అత్తమ్మ ఏం చేస్తున్నారు అత్తమ్మ?
ఎల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను.
అవునత్తమ్మ, ఓ మాట అడుగుదాం అనుకుంటున్నాను అత్తమ్మ.
చెప్పు చెప్పు.
అంటే
క్వశ్చన్ మార్క్ ఏదో డౌట్ వచ్చింది.
కొంతమంది గొప్పలు చెప్తారు కదా అత్తమ్మ.
ఆ,
అంటే మా తాతలు నేతులు లాగారు, మా మూతులు వాసన చూడటం మేము ఇంత గొప్ప వాళ్ళము అని చెప్తూ ఉంటారు కదా అత్తమ్మ.
ఆ.
అంటే ఏంటి అత్తమ్మ దాని అర్థం?
దాని అర్థం అంటే వాళ్ళకి ఏమి అంత సీన్ లేదని అర్థం. అన్నీ ఉన్నవాళ్ళు అలా చెప్పుకోరు.
అదేంటి అత్తమ్మ?
అన్ని రకాల మంచి ఉద్యోగాలు, మంచి సంపాదన, మంచి వెనకాల ఆస్తి, పూర్వీకుల నుంచి ఘరానాగా చక్కగా బతికే కుటుంబం, అటువంటివన్నీ ఉన్నవాళ్ళు ఉన్నారనుకో.
అవునత్తమ్మ. ఉమ్.
అందుకనే మా అమ్మమ్మ ఒక సామెత చెప్పేది, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని. ఆకు నిండా రకరకాలు పెట్టుకున్నాం అనుకో, ఆ ఆకు లెగుతుందా గాలేసినాను?
లేదు అత్తమ్మ, బరువుగా ఉంటుంది కాబట్టి.
లేకదు కదా, బరువుగా ఉంటుంది, అలా ఉంటుంది.
అది మామూలు ఎగిరిపోద్ది అత్తమ్మ.
అదే అని ఈ ఖాళీ ఆకు అనుకో, గాలేసి ఎగిరిపోద్ది, మళ్ళీ తెచ్చుకుని గ్లాసో చెంబో పెట్టుకుని ఆపుకోవాలి కదా.
అవునత్తమ్మ.
అది కూడా అంతే. ఆ గొప్పలు చెప్పేవాళ్ళ దగ్గర ఏమీ లేదనే అర్థం. అన్నీ ఉన్నవాళ్ళు చెప్పుకోరు బయటికి, ఎందుకంటే మన గొప్ప మనం చెప్పుకోకూడదు, మన గొప్ప ఇంకొకళ్ళు చెప్పుకోవాలి.
అవునత్తమ్మ. పలానా వాళ్ళు పలానా అని పలానా మనిషి చెప్పాలి అత్తమ్మ.
ఆ! ఆ! మా పలానా ఊరు ఆడపడుచు అమ్మాయి, చాలా ఉన్నతమైన కుటుంబం వాళ్ళది, మంచోళ్ళు మనుషులు, ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి ఇలా ఉండేది అని మనకు తెలిసిన వాళ్ళు మన గురించి చెప్పుకోవాలి.
ఉమ్.
వాళ్ళు ఏం చేస్తారు, నలుగురు కూర్చున్నప్పుడు పలానా వ్యక్తి మంచి ఆవిడ, పలానా ఆవిడ ఇలాగా, పలానా ఆవిడ అలాగా, వాళ్ళకి ఇన్ని ఆస్తులు ఉండేవి, ఇంత అంతస్తులు ఉండేవి, ఒకవేళ చితికిపోయారనుకో, ఎంతో ఉండేదమ్మా, పాడైపోయారు పాపం, చితికిపోయారు పరిస్థితుల వల్ల అనుకుంటారు.
అవునత్తమ్మ.
అందు గురించి అని నిండుకుండ తొణకకుండా ఉంటుంది, బెనకకుండా ఉంటుంది, ధైర్యంగా కూడా ఉంటుంది. కుండ నిండా నీళ్లు ఉన్న మూలాన ఆ కుండకు భయం ఉండదు. అలాగే మనిషి జీవితం కూడా నిండు కుండ లాంటిది, ఇస్తరాకు లాంటిది అని పోలుస్తారు.
అవునత్తమ్మ. అవును అవునత్తమ్మ.
అది దాని కారణం. అందుకని ఎవరు గొప్పలు చెప్పుకోక్కర్లా. ఒకళ్ళు ఇప్పుడు మా మనిషి ఉన్నారనుకో, 25 రూపాయల చీర అయినా, 50 రూపాయల చీర అయినా, కాటన్ చీర అయినా కట్టుకునే విధానం, నిండుదనం, ఆ ముఖంలో లక్ష్మీ కళ కనపడిపోతూ ఉంటుంది.
అవునత్తమ్మ.
వాళ్ళకి ఇంకా మనం చెప్పక్కర్లా, ఉందాగా ఉందమ్మా ఆవిడ, పెద్ద బతుకు బతికిన ఆవిడ, పెద్ద కుటుంబంలో మనిషి అనుకుంటా అని చెప్పుకుంటారు. అది మన కట్టుబొట్టుని పెట్టి మనం ఈ లేబరా లేకపోతే మామూలుగా ఉండేవాళ్ళ, వీళ్ళు ఉందాగా ఉండేవాళ్ళ, వీళ్ళు ఏంటి, వీళ్ళ కుటుంబం ఏంటి అనుకుంటారు.
అవునత్తమ్మ.
అంతే కదా.
అవునత్తమ్మ.
అది సంగతి.
అంటే ఏదన్నా సరే మన గొప్ప మనం చెప్పుకోకూడదు.
చెప్పుకోకూడదు, అంతే.
అంతే కదా అత్తమ్మ?
మన గురించి ఇంకొకళ్ళు చెప్పుకోవాలి. అంతే.
సరే అత్తమ్మ.
ఏదైనా సరే, మంచి అయినా చెడైనా మన గొప్ప మనం చెప్పకూడదు. మన గురించి ఇంకొకళ్ళు చెప్పుకునేవాళ్ళు మన చుట్టూ ఉన్నవాళ్ళు చెప్పుకుంటారు.
మన ప్రవర్తన బట్టి, మన పద్ధతిని బట్టి.
అంతే. మన కట్టు బొట్టు, మన నడవడిక, మన ఉందాతనం, దాన్ని బట్టి మన బతుకేంటో వాళ్ళకి అర్థమైపోతుంది.
అవునత్తమ్మ. మనం మాట్లాడే మాటలను బట్టి కూడా అర్థమవుతుంది అత్తమ్మ.
మాటలు బట్టి. అవును.
సరే అత్తమ్మ, ఇదే డౌట్ ఎవరో అడిగారు అత్తమ్మ, అందుకని అత్తమ్మ.
ఆ, నీ డౌట్ క్లియర్ అయిందా?
ఓకే అత్తమ్మ.